చాలామంది డైట్లో ఉన్నప్పుడు sprouts తిందాం అనుకుంటారు, కానీ అది తినలేక ఫైనల్గా గివప్ ఇచ్చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి స్ప్రౌట్స్తోనే ఇలా ఒక breakfast recipe చేసి పెడితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలానే అది క్విక్ అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. ముందుగా మొలకెత్తిన పెసలు తీసుకుని అందులో కొంచెం సాల్ట్ అలానే హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఆ తర్వాత ప్రాసెస్ అంతా ఇంకా ఉప్మాలానే ఉంటుంది. ఆయిల్లో పోపు దినుసులన్నీ వేసేసుకొని చిలుకలా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఎండుమిరపకాయ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే టేస్ట్కి తగినట్టు కొంచెం సాల్ట్ అలానే కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక మనం బాయిల్ చేసుకున్న పెసలను తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్లో మొలకెత్తని పెసలతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. బాయిల్ చేసిన పెసలు వేసేసుకున్నాం కదా, సో ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్క 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకుంటే రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఫ్లేమ్ ఆఫ్ చేసేయడమే. నేనైతే దీనికి sprouts ఉప్మా అని పేరు పెట్టాను, మీరైతే ఏ పేరు పెడతారు? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా healthy and tasty breakfast. Bye.